Hello friends, welcome back to our channel. ఈరోజు మనం హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరల తాజా సమాచారం అయితే తెలుసుకుందాం. బంగారం మరియు వెండి ధరలు ప్రతిరోజు అయితే మారుతూనే ఉంటున్నాయి. ఒకరోజు పెరిగితే ఒకరోజు అయితే తగ్గుతున్నాయి. సో ఈరోజు అయితే ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఈరోజు బంగారం కొనొచ్చా లేదా తెలుసుకుందాం. ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రాల్లో ముందుగా వెండి ధరలు అయితే చూద్దాం. ఒక కిలో వెండి ధర చూసుకున్నట్లయితే 1,73,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరి ఈరోజు వెండి అనేది 3,000 రూపాయలు అయితే పెరుగుదల నమోదు చేసుకుంది. మరి గ్రామ్ ధర చూసుకున్నట్లయితే 173 రూపాయల వద్ద సేల్ అవుతుంది. వెండి ధర మరి రానున్న రోజుల్లో ఇంకా తగ్గుతుందా పెరుగుతుందా వేచి చూడాల్సిందే. ఈరోజు అయితే 3,000 రూపాయలు అయితే పెరిగింది. అదేవిధంగా బంగారం విషయానికి వస్తే ఈరోజు 24 క్యారెట్ల 10 గ్రాముల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధర చూసుకున్నట్లయితే 1,25,510 రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరి ఈరోజు 330 రూపాయలు అయితే తగ్గింది. అదేవిధంగా 8 గ్రాముల బంగారం ధర 1,00,408 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 264 రూపాయల వద్ద తగ్గుదల నమోదైంది. అదేవిధంగా గ్రామ్ ధర 12,551 రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరియు అదేవిధంగా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర చూసుకున్నట్లయితే 300 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని 1,15,050 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 250 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని 94,130 రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరి ఈరోజు బంగారం ధరలు అయితే తగ్గుదల నమోదు చేసుకున్నాయి. వెండి ధర అయితే భారీగా పెరిగింది. ఇది మరి వాటి గోల్డ్ అప్డేట్స్. మన ఛానల్లో ప్రతిరోజు ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ అయితే అందించడం జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి.